అందరికీ నమస్తే అండి. ఈరోజు ఉదయం ఒక వీడియో చేశా. పవన్ కళ్యాణ్ గారు కూడా కాంతారా సినిమాకి సపోర్ట్ చేశారు. వాళ్ళ అభిమానులకు ఒక పిలుపునిచ్చారు. ఎక్కడా కూడా కాంతారా సినిమాని అడ్డుకోవద్దు, ఏదన్నా ఉంటే మేము ఫిలిం ఛాంబర్లో మాట్లాడతాము, మీరెవరో కూడా బాయ్కాట్ కాంతారా లేదంటే కాంతారాను అడ్డుకోవడం లాంటి ప్రయత్నాలు చేయొద్దని చెప్పేసి అని చాలా హుందాగా ఆయన ఒక పిలుపునిచ్చాడు. సరే, దానికి కొంతమంది నెగిటివ్గా మాట్లాడే వ్యక్తులు మాట్లాడుతున్నారు, పక్కన పెట్టేసేయండి. అయితే నేను ఒక అద్భుతమైన కామెంట్ చూసాను అనమాట. ఒకసారి చదివి వినిపిస్తాను చూడండి. కాంతారా సినిమా పుణ్యమా అంటూ మనలో చాలామందికి తెలుగు భాష పైన ప్రేమ సడన్గా పుట్టుకొచ్చేసింది. కూలీ సినిమా అప్పుడు లేదండో, వార్ 2 కూలీ ఈ రెండు సినిమాలు రిలీజ్ అయినప్పుడు మనకు తెలుగు భాష మీద మనకు ప్రేమ అంత పుట్టుకు రాలేదు. కానీ సడన్గా కాంతారా సినిమా వచ్చేటప్పటికి మనకి తెలుగు భాష మీద ప్రేమ పుట్టుకొచ్చేసింది. ఒకసారి చదివి వినిపిస్తాను చూడండి. పవన్ కళ్యాణ్ గారికి మీకు సిగ్గు ఉండాలి, మా తెలుగు సినిమాని మనమే కించపరుస్తూ కర్ణాటకలో వాళ్ళ భాషలో అక్షరాలు లేవు అని తెలుగు సినిమాని అడ్డుకున్నారు. ఏ సినిమాని అక్కడ అది కూడా రాసుకొచ్చాడు. ఓజీ సినిమాతో కాదు త్రిబుల్ ఆర్ మూవీ కూడా అడ్డుకున్నారు. ఆ సినిమాలో ఎన్టీఆర్ కూడా ఉన్నాడు, ఎన్టీఆర్కి సిగ్గుండాలి, మన భాష మీద మనకే ఇష్టం లేదు. ఇంత చక్కగా చెప్పుకోవచ్చు. మరి వార్ 2 అలాగే కూలీ సినిమా రిలీజ్ అయినప్పుడు అందరూ కూడా పొలవమని చెప్పేసి కూలీ కిందకి సపోర్ట్ చేస్తారు. తమిళనాడులో కూడా మన సినిమాలు అంతగా పెద్దగా ఏం దేకరు కదా. తమిళ వాళ్ళు ఏమో తెలుగు సినిమాని ఏం చూశారుగా, వాళ్ళ భాషలో అనువదిస్తే అదే డబ్ చేస్తే అప్పుడు వాళ్ళు చూస్తారు, లేకపోతే లేదు వాళ్ళేం చూడరుగా. మనం ఎందుకు చూస్తాం పొలవమని చెప్పేసి కూలీని. మళ్ళీ నాగార్జున గారి స్టైల్ బాగుంది, విలనిజం బాగుంది, నాగార్జున గారి తోపు, ఇవన్నీ మనం చేసామా లేదా? చేసాం కదా. ఇక్కడ ఇంతకీ మనకి భాష పైన ఇంకో దానిపైన ఇంకో దానిపైన మనకి ప్రేమ కాదు, అక్కడ ఎన్టీఆర్ గారు కనపడ్డారు అనేది మనకు అదొక కడుపు మంట, అంత అంతకు మించి ఏమీ లేదు. ఏమండి, కేజీఎఫ్ ఆడలేదా, కూలీ సినిమా ఆడలేదా మన దగ్గరకు వచ్చి? ఇతర భాషల్లో తీసిన సినిమాలు రీసెంట్గా మలయాళ సినిమా అయినా అది, ఇది లోక కొత్తనో కొత్త లోకనో ఏదో సినిమా, అది ఆడలేదా సినిమా? చిన్న చిన్న సినిమాలు ఇతర భాషల్లో తీసిన సినిమాలు మన దగ్గర బ్రహ్మాండమైన హిట్ అయిన సినిమాలు ఎన్ని సినిమాలు లేవు. ఆ రోజు గుర్తుకు రాలేదే భాష. పోనీ మన భాష మీద మనకు ప్రేమ ఉంది, మన సినిమాలను మనమే తప్పుకొని నువ్వేం థియేటర్కి వెళ్ళి చూస్తాడా? ఇది ఈ సినిమా ఓపెన్, ఆ సినిమా రాగానే ఎంతసేపు కూడా సినిమా రిలీజ్ అయినా 3-4 గంటల కాంచి స్టార్ట్ చేస్తాడు మూవీ రూల్స్లో ఎతకడం. సినిమా పొద్దున్న రిలీజ్ అయిందనుకోండి, మధ్యాహ్నం ఒక షో అవగానే ట్రై ఇంకా ఇటు స్టార్ట్ చేస్తాడు. ఇంక మూవీ రూల్స్ ఐబొమ్మ ఎప్పుడు వచ్చింది ఎప్పుడు వచ్చింది, ఇంకా పేజీని రీలోడ్ రీఫ్రెష్ చేస్తూనే ఉంటాడు సినిమా వచ్చేంత వరకు కూడా. ఒక్క పోస్టర్ కనబడిందంటే ఆడ ఆనందానికి అవధులు లేవు. ఇంకా అది ఎట్టోగట్టా సినిమాని డౌన్లోడ్ చేసేయాలి, అందులో చూసేయాలి వెళ్ళి సినిమా.
మన తెలుగు సినిమా మీద అంత ప్రేమ ఉంది, ఎందుకు ఆడట్లా మన సినిమాలు? మనమేం చంపేసుకుంటలే, ఇదే ఎక్కువైపోయింది మనకి. మాట్లాడితేనేమో మన సినిమాలు రిలీజ్ అయితేనేమో ఫ్యాన్ వార్లు ఇక్కడ. వీళ్ళని వాళ్ళ ట్రోల్ చేసుకోవాలి, వాళ్ళని వీళ్ళు ట్రోల్ చేసుకోవాలి. ఆ సినిమా బాగున్నా బాగోకపోయినా బాగాలేదని చెప్పేసి ముందే మనం చంపేయాలా. గ్రాఫిక్స్ ఎలా ఉంది, అది ఎలాగుంది, ఇది ఎలాగుంది అని చెప్పేసి మనమే ఇక్కడ మాట్లాడేది. మనం ఒక సినిమాని అడిగా అన్నామా, అది ఏ హీరో అభిమాని అయినా సరే, ఇక్కడ ఎవరో సుధపోసలు ఏం కాదు, ఇక్కడ ఎవడో అంత ఉత్తముడు ఎవడో ఏమీ లేడు. ఇక్కడ అందరూ ఒకరిని మించినోడు ఒకడే ఉన్నాడు. అది ఏ హీరో అభిమాని అయినా సరే, పేర్లు ప్రత్యేకించి మెన్షన్ చేయవసరం లేదు. ఇప్పుడున్న అగ్ర హీరోలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అభిమానులు అంతా కూడా ఎవరో ఏం చిన్నోళ్ళు ఏం కాదు, ఎవరో తక్కువ వాళ్ళు ఏం కాదు, ఒకరిని మించినోడు ఒకలే. ఎవడో పక్కన పెట్టవసరం లేదు, అందరూ ఒకరినొకరు ట్రోల్ చేసుకున్న వాళ్ళే. కానీ ఇప్పుడు బడ్జెట్ పెరిగిపోయింది, రెమ్యునేషన్ పెరిగిపోయింది. వరుసగా సినిమాలు వచ్చిన ఏ సినిమా పెద్ద పెద్ద సినిమాలు ఏ వచ్చినా సరే 2-3 రోజులు మినహాయించి ఆడట్లే. కనీసం సినిమాకు పెట్టిన బడ్జెట్ కూడా రికవరీ చేయలేకపోతున్నారు. ఇలా ఉంటే ఏమవుద్ది, పెద్ద పెద్ద సినిమాలు ఎవడో తీయలేడు, తీయరు కూడా. మీరు సింపుల్గా ఒక విషయం చెప్పనా, మొన్న మౌలి సినిమా ఏదో వచ్చింది కదా, పేరు గుర్తురాట్లా, చాలా చిన్న సినిమా, 2.5 కోట్ల రూపాయలు అంత అయిందండి మొత్తం అంతా కూడా. 50 కోట్ల రూపాయల పైనే కలెక్ట్ చేసింది. ఎందుకు? స్టార్స్ ఎవరు లేరుగా, పెద్ద పెద్ద స్టార్స్ ఎవరు లేరు, అందరూ చిన్న చిన్న యాక్టర్లతోటి అంత పెద్ద భారీ విజయం సాధించారు. ఎందుకు? మన హీరోల రెమ్యూనేషన్లే వందల వందల కోట్లండి ఇక్కడ. అంత బడ్జెట్ ఎక్కడ వచ్చేది నీకు? 3 రోజుల్లో వందల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చేది నీకు? పోనీ రావాలి అంటే పోనీ మనమంతా కలిసికట్టుగా ఉండి సినిమా బాగుంది, బాగుంటే చూద్దామనే ఆలోచన మనకు ఉంటుందా? ఉండదు. వీడు పొద్దున్నే లేదంటే ప్రీమియర్ షోనో లేదంటే యూఎస్లో మనకంటే ముందు పడుతుంది కదా, దాన్ని ఇటు రివ్యూ చదివేస్తాడు వీడు. ఆ రివ్యూ చదివేసిన కానించి ఇంకా ట్విట్టర్లో ఎతికేస్తా ఉంటాడు అన్నమాట, హ్యాష్ ట్యాగ్ తోటి ఏదైనా ఒకటో రెండో మొక్కలు చిన్న చిన్న బిట్లు వీడియోలు ఏమైనా కనబడతాయేమో అని వీడి బాగా వీడిది ఒకటి కనబడిందంటే ఇంకా అమ్మయ్య కనబడింది ఒక బిట్ అని చెప్పేసి అనుకుంటే దాన్ని చూస్తాడు. అక్కడ అది బాగాలేదు, ఇక్కడ ఇది బాగాలేదు, అక్కడ గ్రాఫిక్స్ బాగాలేదు అని చెప్పేసి అని అంటాడు. మరి వార్ 2 సినిమా ఎన్టీఆర్ గారి ఎంట్రీ ఉంది కదా, ఆ డ్రోన్ షాట్ ఏదైతే ఉందో దాన్ని వీళ్ళు ట్విట్టర్లో ఫోన్లో చూసి రికార్డ్ చేసిన వీడియోని చూసి వీళ్ళు దాన్ని విమానం కింద చెప్పేసి విమానం మంచి వచ్చేసాడు ఎన్టీఆర్ Jr NTR గ్రాఫిక్స్ బాగాలేదు అంటారు. నువ్వు చూసి తగలడితే అది డ్రోనా విమానమా ఇంకొకటా ఇంకొకటా మనకు తెలిసి వచ్చేది. మనం చూడంగా, మనం చూడం, ట్రోల్ చేస్తానికి మాత్రం ముందే ఉంటాం కదా. వరుసగా సినిమాలు పెద్ద పెద్ద హీరోలు నటించిన సినిమాలు పేరుకు మాత్రం ఆ హిట్టు అని వచ్చినా బడ్జెట్ పరంగా రికవరీ అవ్వకపోవడం గల కారణాలు మనమే, మనం దొక్కేసుకోవడం. ఇక్కడ కేవలం అభిమానులు మాత్రమే సినిమాలు చూసేస్తే ఆ సినిమాలు హిట్ అవ్వవు. ఒకవేళ అలా హిట్ అయ్యే ఫలం అయితే కనుక ఇప్పుడున్న హీరోల్లో వాళ్ళకున్న అభిమానులు ఏ సినిమాలు కూడా ఫ్లాప్ అవ్వగా. ఎందుకు ఆడట్లేదు?
మాట్లాడితే బాయ్కాట్ కాంతారా. దేనికండి కాంతారా బాయ్కాట్? ఏ విషయంలో బాయ్కాట్ నాకు అర్థం కావట్లా. నాకు మనం రాసేదన్నీ కూడా ఇంగ్లీష్లోనేగా. పోనీ మన తెలుగు మీద అంత ప్రేమ ఉంటే మనం తెలుగులోనే రాయాలిగా. లేదు. పోనీ మనకేమైనా ఉద్యోగం వచ్చినప్పుడు నువ్వేమైనా తెలుగులో చేస్తున్నావా? ఏం చేసినా కోడింగ్ చేసినా ఇంకోటి చేసినా ఏదేం చేసినా ఇంగ్లీష్లోనేగా చేస్తావు. మరి తెలుగు భాష మీద ప్రేమ అప్రేమ అయిపోయింది. మనం మాట్లాడడానికి బాగానే ఉంటుంది తెలుగు భాష మీద ప్రేమ. మేము మాట్లాడట్లేదండి తెలుగు భాషలో కదా. మనకి ఎక్కడ ఏది అవసరమైతే అది వాడుకోవాలి. శుభ్రంగా ఎంటర్టైన్మెంట్ ఒక సినిమా వస్తుంది, నచ్చితే చూడాలి, లేకపోతే లేదు కదా. అది కూడా డివోషనల్ మూవీ ఒకటి, మరి సాంప్రదాయాలను తెలిపే ఒక సినిమా. నిన్ను ఎవడో బలవంత పెట్టట్లేదుగా. కొన్ని రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా సపరేట్గా ఒక జీవో ఇచ్చి ఆ చిత్రానికి బడ్జెట్ ఇచ్చి ఆ సినిమాని ఏమైనా రాష్ట్ర ప్రభుత్వమే కొని, ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం మీద రుద్దేస్తుందిరా బాబు అనుకుంటే నువ్వు బాధపడిపోవడానికి నువ్వు మీరు ఎందుకంటే సినిమాను కొంటున్నారు? అదొక సినిమా, పక్క రాష్ట్రం సినిమాను మనం ఎందుకు కొనాలి? ఇతర భాషల సినిమాలు మనం ఎందుకు కొనాలి? మనం తీసుకోలేము అలాంటి సినిమాలు అని చెప్పేసి మీరు బాధపడినా ఒక అర్థం ఉంటుంది. అన్ని సినిమాలు ఎలాగైతే రిలీజ్ అవుతాయో ఈ సినిమా కూడా అలాగే రిలీజ్ అవుతుంది. నచ్చితే వెళ్తాడు, నచ్చకపోతే లేదు. ఇందులో పెద్ద సమస్యే కాదు. ఇక్కడ ఎవడి మీద వేసి ఎవడు రుద్దేసేది ఏం కాదు. అంత అమాయకులు ఎవడు ఉన్నాడండి? నీ మీద నేను రుద్దేస్తే నువ్వు అయిపోతావా? లేదు కదా. ఇప్పుడు ఎవడు ఎవరి పైన రుద్దేడండి. వాళ్ళు వచ్చి చూసిన మాత్రాన ఒకవేళ ఆ సినిమా మన దగ్గర ఏమైనా ఆడేసింది అనుకో, ఇక్కడ చూసిన వాళ్ళందరికీ ఏమైనా కన్నడ వచ్చేద్దా? తెలుగు భాష మీద ప్రేమ ఎందుకు చచ్చిపోద్దని నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు దానికి పోటీగా పోనీ ఇంకో సినిమా ఏమన్నా ఉందా? లేదుగా. ఇప్పుడు ఇంకో సినిమా ఏమైనా రిలీజ్ అవుతుందా? నాకేమో అంత ఐడియా లేదు. ఇంకో సినిమా రిలీజ్ అవుతుందా లేదని అంత ఐడియా లేదు నాకు. మనకెందుకు అంత బాధ? లేదంటే నేను తమిళ సినిమా చూస్తే నాకు తమిళ వచ్చేస్తాను, లేదంటే కన్నడ సినిమా చూస్తే నాకు కన్నడ వచ్చేస్తాను, మలయాళం సినిమా చూస్తే మలయాళం వచ్చేద్దాని చెప్పేసి అనుకుంటామా? అలా వచ్చేసి పోలైతే ఇంకనే మన దేశంలో ఉన్న ప్రతి ఒక్కడు అన్ని భాషల్లోనే మాట్లాడేయాలి కదా కదా. ఇప్పుడు నేను హిందీ సినిమాలు ఎక్కువ చూస్తాను, కొద్ది గొప్ప హిందీ వచ్చు కాబట్టి. లేదు ఏదన్నా మన వెబ్ సిరీస్లోని గట్రా మన హాట్స్టార్లోని ఇంకో దాంట్లోనో ఏదైనా ఒక తమిళ మూవీ వస్తే ఏదైనా మనకేదో విజువల్ పరంగా చూడాలంటే చూడడం తప్పితే మనం ఒకసారి చూస్తే మనకు భాష వచ్చేద్దా? ఎలా అని చెప్పేసి ఇప్పుడు నా సినిమా చూశాను కాబట్టి నాకు ఇప్పుడు తెలుగు మీద ప్రేమ లేనట్టా? కాదుగా. ఇప్పుడు ఎలాగంటే ఇప్పుడు మన దేవస్థానాలు ఉన్నాయి, మన రాష్ట్రంలో కొన్ని దేవస్థానాలు ఉన్నాయి. షిరిడి ఉంది, మహారాష్ట్రలో ఉంది. షిరిడి మహారాష్ట్రలో ఉంది. శని శింగణాపూర్ మహారాష్ట్ర, అదే షిరిడి కంటే ముందే వచ్చింది. గొప్ప పెద్ద పెద్ద దేవస్థానాలు మన తిరుపతి కాకుండా మిగిలిన దేవస్థానాలన్నీ కూడా ఇతర రాష్ట్రాల్లో ఉన్నాయి. అంటే ఏంటి, ఇప్పుడు మనం ఆ గుళ్ళకి వెళ్ళామంటే మన తెలుగును అవమానించినట్టే, మన రాష్ట్రాన్ని అవమానించినట్టే కాదుగా.
ఏమి తలాతోకలేని లాజిక్లు మేము కూడా చెప్పేస్తాం ఇక్కడ. ఇవన్నీ పనికిమాలిన లాజిక్లు చాలా సిల్లీగా ఉంటాయి చెప్పడానికి. మన తెలుగు భాష మీద అంత ప్రేమ లేదా? ఉంది ఉంది, ప్రేమ అందరికీ ఉంటుంది, మీకే కాదు మాకు ఉంటుంది. చెప్పాలంటే చెప్పుకోవడానికి బాగుంటాయి, లేదని ఇష్యూ వచ్చినప్పుడు డైవర్ట్ చేయడానికి చెప్పడానికి బాగుంటాయి, కానీ రియాలిటీలో చాలా వరస్ట్గా ఉంటుంది. మన భాష మీద మనకు ప్రేమ ఉండొచ్చు, కానీ వాళ్ళు అలా చేస్తున్నారో వీళ్ళు ఎలా చేస్తున్నారో రియాలిటీ నీకు తెలియదు, నాకు తెలియదు. అక్కడ గ్రౌండ్ లెవెల్లో ఏం జరిగింది అనేది ఎవ్వరికి ఏం తెలియదుగా. ఆ రోజు ఆ థియేటర్ దగ్గర ఏం జరిగిందో నీకు తెలియదు, నాకు తెలియదు. ఒక థియేటర్లో అయితే ఒక పావు గంట అరగంట షో లేట్ అయిందని చెప్పేసి స్క్రీన్ చింపేశారు. తెర ఆ థియేటర్లో స్క్రీన్ ఏదైతే ఉందో దాన్ని కోసేసారు. మరి ఏమన్నా దాన్ని ఎవడిస్తాడు? నువ్వు 200 రూపాయలు పెట్టి టికెట్ కొనేసి వెళ్ళి స్క్రీన్ చింపేస్తావా? ఎన్ని లక్షల రూపాయలు ఉంటుంది స్క్రీన్ అది, ఎవడిస్తాడు? ఆ షో అయితే 1,00,000 రూపాయలు మిగులుతాయో మిగలవో పక్కన పెట్టేస్తే బొక్కా కాదా అది? మరి దానికి సమాధానం సరే ఒకటి ఇక్కడ ఎవడేం శుద్ధపూస కాదు. ఇప్పుడు థియేటర్ యాజమాన్యం ఏమనుకుంటుంది? వాళ్ళు అనుకునేది ఒక సినిమా, ఒక పెద్ద హీరో సినిమా రిలీజ్ అవుతుందంటే ప్రశాంతంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఒక షో పడిపోతే సరిపోద్దిరా బాబు అని చెప్పేసి కోరుకుంటాడు. ఎలాంటి నష్టం జరగకుండా థియేటర్కి ఏం కాకుండా కాపాడుకోవాలని చెప్పేసి అనుకుంటాడు. సో దానికి తగ్గట్టుగా సిబ్బంది ఉంటారు, అరేంజ్ చేసుకుంటారు, నీట్గా షో కండక్ట్ చేస్తారు. ఒకవేళ పరిస్థితులు చేజారిపోతున్నాయి అంటే కనుక ఖచ్చితంగా పోలీసులు పిలుస్తారు. అయినా కానీ వినకపోతే మన కర్మ, వాడి కర్మ అనుకుంటాడు. అది మనం ఎన్ని సంఘటనలు చూడలేదు ఆంధ్రప్రదేశ్లో. కొత్తగా అయితే ఆ స్క్రీన్ ముందర ఎక్కడానికి ఉంటుంది కదా, అక్కడైతే గాజు పెంకులు వేసేసారు స్క్రీన్ మీదకి ఎక్కకుండా. ఏం చెప్తారు మరి దానికి? ఈ లాజిక్లు వద్దండి, లాజిక్లు చెప్పుకుంటే చాలా చండాలంగా ఉంటుంది. సినిమాని సినిమాలుగా చూడండి. మీ బాధ భాష మీద కాదు ఇక్కడ, Jr NTR గారి పైన మాకు అది అర్థమైంది. ఎందుకంటే వార్ 2 కూలీ సినిమా వచ్చినప్పుడు కూలీని ఎత్తుకున్నారు అందరూ కూడా. ఆ రోజు భాష మీద ప్రేమ ఎవరికి కనబడలా. ఇవాళ కాంతారా ప్రీ రిలీజ్ ఈవెంట్లో Jr NTR గారు కనబడ్డారు కాబట్టి ఇప్పుడు అర్జెంటుగా తెలుగు భాష మీద ప్రేమ పుట్టుకొచ్చేసింది అందరికీ కూడా. మన తెలుగు సినిమా ఏముంది, మన సినిమా ఇక్కడ మన తెలుగు సినిమా ఇప్పుడు ఏముంది రిలీజ్ అయ్యేది? ఏమీ లేదుగా. ఆల్రెడీ ఓజీ రిలీజ్ అయిపోయి ఒక వారం అయిపోయింది ఇంచుమించు ఆల్మోస్ట్ అయిపోయినట్టేనా? రేపటికి ఒక వారం అనుకుంటా, రేపటికి ఎల్లుండికి ఒక వారం అయిపోయినట్టే. ఏమైంది మరి? కొత్త సినిమాలు ఏమున్నాయంటే నాకు అర్థం కావట్లా. ఇప్పుడు నాకు చెప్పండి మీరు, ఏవో పలానా సినిమా ఉందా అని చెప్పేసి.
మీరు ట్రోల్ చేయడానికి, మీరు ఏడవడానికి బాగుంటుంది కానీ దేనికి ఇది ఊరికే డైలాగులు అంతే ఇవన్నీ కూడా. చాలు, మనం Jr NTR గారి పైన ఏడడం మానేస్తే బాగానే ఉంటుంది. నేనేమి వాళ్ళ అభిమానులు ఏమి నేను సపోర్ట్ చేయను. వాళ్ళు ఏం తక్కువ, వాళ్ళు సుధపోసరు, వాళ్ళు ఏ సినిమాని ట్రోల్ చేయరు అని చెప్పి నేను అల్లా. వాళ్ళు చేశారు, మన హరిహర వీరమల్లు చేశారు, ఓజీ సినిమాకి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళతో కలిసి చేశారు. నేను అప్పుడు కూడా చెప్పాను, నేను వార్ 2 అప్పుడు వార్ 2ని ఎవరైతే ట్రోల్ చేస్తున్నారో వాళ్ళని ఇలాగే మాట్లాడాను. అలాగే హరిహర వీరమల్లు సినిమా అప్పుడు మాట్లాడాను, ఓజీ సినిమా అప్పుడు కూడా ఎవరైతే ట్రోల్ చేస్తున్నారో వాళ్ళందరి గురించి మాట్లాడాను. నేను ఎవరిని కూడా ఎత్తుకొని మాట్లాడాల. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, ఏ సినిమా రిలీజ్ అయినా సరే తెలుగు నుంచి మన సినిమా ఒక పెద్ద హీరో సినిమా అవుతుందంటే కనీసం వాళ్ళ బడ్జెట్ వాళ్ళకి రికవరీ అయిందనుకోండి, నెక్స్ట్ మనకి అంతకంటే మంచి సినిమా వచ్చేలాగా వాళ్ళ ప్రయత్నాలు ఏదో వాళ్ళు చేస్తారు. ఒకసారి సినిమా తీసినారు, అయ్యి బాబు అనవసరంగా పెద్ద హీరోలతో సినిమా తీసినారు బాబు, ఒక 100 కోట్ల రూపాయలు ఇదేదో చిన్న చిన్న ఆర్టిస్టులతో తీసుకుంటే ఒక 4-5 సినిమాలు వద్దు, మన డబ్బులు మనకు వచ్చేస్తున్న ఫీలింగ్లోకి ఆల్రెడీ వెళ్ళిపోయారు. ఓపెన్గా దిల్ రాజు లాంటి వ్యక్తులు చెప్తున్నారు, స్టేట్మెంట్లు ఇస్తున్నారు. 100-200 కోట్ల రూపాయలు బడ్జెట్ పెట్టి సినిమాలు చేయదలుచుకోలేదు. ఒక 100 కోట్ల రూపాయలు పెట్టే బదులు ఆ 100 కోట్ల రూపాయలు బడ్జెట్ పెట్టుకుంటే చిన్న చిన్న ఆర్టిస్టులతో ఒక 4-5 సినిమాలు తీయొచ్చు. కళ్ళు మూసుకుంటే దాని డబ్బులు ఎక్కడికి పోవు, గుండె మీద చేసుకుని పడుకోవచ్చు, దాని డబ్బులు దానికి వచ్చేస్తాయి, ఆ డబ్బులు ఇంకా మనం ప్రాఫిట్లోనే ఉంటామని చెప్పేసి అని అందరూ అలాగే అనుకుంటారు అనుకో. పెద్ద సినిమాల హీరోలు ఏమి రావు అప్పుడు. ఈ చిన్న చిన్న సినిమాలే మనం చూసుకోవాలి, తప్పేం కాదు అది. చిన్న సినిమాలు ఏం కించపరచట్లే. కాకపోతే ఏంటంటే తెలుగు సినీ పరిశ్రమ ఆ రోజు రోజుకి దిగజారిపోతూ ఉంటుంది. మరి ఇప్పుడు బాలీవుడ్ చూడండి, నెంబర్ 1 సినిమాలు వస్తాయి, పెద్ద పెద్ద సినిమాలు వస్తాయి, మన స్టేట్ లెవెల్లో వస్తాయి. ఎక్కడైనా సరే మనకు కూడా రిలీజ్ అవుతాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో డైరెక్ట్గా మనకు కూడా రిలీజ్ అవుతాయి సినిమాలు. మనం చూస్తామా చూడమా, అర్థం కాకపోయినా సరే చూసిన సందర్భాలు లేవా? ఇప్పుడు మన చిన్నప్పుడు అయితే ధూమ్ అని, లేదంటే ఇంకా రకరకాల సినిమాలు వచ్చి మనం ఇప్పుడు చూడలేదు అట్లని చూసాం కదా. అలాగే కాబట్టి ఈ భాష గురించి సడన్గా ఇప్పుడు ఏదో ప్రేమ పుట్టుకొచ్చేసినట్టు దయచేసి మాట్లాడొద్దండి. రిక్వెస్ట్. ఇంకా మీరు కాంతారా పని ఆడడం మానేస్తే బాగుంటుంది. మీ ఏడుపు కాంతారా పని కాదు, Jr NTR గారి పని అని చెప్పేసి మాకు అర్థమైంది.